Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం మింట్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. Hariyali Chicken fry అని కూడా అంటారు. మిక్సీ జార్ తీసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 5 లేదా 6 పచ్చిమిర్చి, మీకు స్పైసీగా కావాలంటే ఇంకా 2 ఎక్స్ట్రా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, 20 జీడిపప్పులు, కసూరి మేతి కొంచెం, ఒక మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ఒక కప్పు పెరుగు, హాఫ్ లెమన్, తగినంత సాల్ట్ వేసుకుని స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి చికెన్ పీసెస్ని వేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని ఆ ముక్కలకి బాగా మ్యారినేట్ చేయాలి. ఆ ముక్కలకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఆయిల్లోకి వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 15 to 20 minutes వాటిని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకదు. అడుగున అంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన Hariyali Chicken fry ready. Taste అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Bye friends.